kejriwal arrest అయ్యారు, తిహార్ జైల్లో ఉన్నారు. కవిత గారు అరెస్ట్ అయ్యారు. వీళ్ళిద్దరిని కలిపి విచారిస్తే ఎలా ఉంటుందని చెప్పి, లేకపోతే విచారణ జరుగుతుందని అంటున్నారండి ఇది నెటిజన్లు అందరూ. ఏంటి దీన్ని మీరు ఎలా చూస్తారు, ఏమని చెప్తారు మీరు?
బేసికలీ జరిగే పనులే ఇవి. అంటే ఒక కేసుకు సంబంధించి ఇండిపెండెంట్ అరెస్టులు చాలా జరిగాయి. బోల్డంతమంది సపరేట్ సపరేట్ సెల్స్లో ఉంచారు, సపరేట్ సపరేట్గా విడతల వారీగా ఒకరొకరొకరొకరు బయటకు వచ్చారు.
అవును.
కొంతమంది అప్రూవల్గా మారారు, కొంతమంది ఇంకా ఉన్నారు. ఎప్పుడైనా ఒక కేసు సంబంధించి జరిగినప్పుడు అందరూ ఒక కేసే, ఒక్కొక్కరు ఒక్కొక్క కేసులో రాలే కదా అక్కడికి.
అవునండి.
సో వీళ్ళేం చెప్తున్నారో వాళ్ళది వాంగ్మూలం రికార్డ్ చేస్తారు, వీళ్ళేం చెప్తున్నారు, వీళ్ళేం చెప్తున్నారు, వీళ్ళేం చెప్తున్నారు, అవన్నీ మ్యాచింగ్ చేసి చూస్తారు. ఓకేనా? నెక్స్ట్ డిఫరెంట్ డిఫరెంట్ సెల్స్లో సినిమాలో చాలా సినిమాల్లో చూపించారు కదండి. అంతే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా చెప్పాలంటే దృశ్యం సినిమా, హిట్ సినిమా గురించే మాట్లాడుకుందాం, అందరూ చూశారు కాబట్టి.
ఓకే.
ఒకే అంశం మీద నలుగురు వచ్చారు, నలుగురు ఒకే మాట మీద ఉన్నారు, మాకు తెలీదు, మాకు తెలీదు, మాకు తెలీదు, మాకు తెలీదు. కానీ వీళ్ళకి తెలుసు, వీళ్ళందరికీ తెలుసు అని. వాళ్ళేమో మాకు తెలీదు, మాకు తెలీదు, మాకు తెలీదు, ఒకే మాట మీద వాళ్ళు ఉన్నారు. అది బయటికి కక్కించడానికి ఒక్కొక్కరిని సపరేట్ సపరేట్గా విచారిస్తారు, అందరినీ కలిపి ఒకేసారి విచారిస్తారు, క్వశ్చన్ మన మిస్లీడ్ చేస్తారు, వాళ్ళు చెప్పారు మరి నువ్వు ఒప్పుకోవా అంటారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో విచారణ జరుపుతూనే ఉంటారు. వీళ్ళు దాన్ని ధైర్యంగా ఎదుర్కొంటా ఉంటారు.
అంటే అంటే వాళ్ళకు పద్ధతులు ఉన్నాయి, వాళ్ళకి తరహాలో ఏ పద్ధతులు అంటారు, రకరకాల పద్ధతులు ఉంటాయి.
<chuckles> ఉన్నాయి. సో ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఈ మిగతా మూకంతా అరెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా అప్రూవల్గా మారి బయటికి వెళ్ళిపోతున్నారు పాపం బెయిల్ తీసుకుని. సో ఇప్పటిదాకా అసలు దీంట్లో పెదవి విప్పంది ఎవరైనా ఉన్నారంటే కవిత. అండ్ మొన్న kejriwal కూడా పాపం ఎందుకు ఆయన ఇరుక్కోవాల్సి వచ్చింది అంటే, ఫోన్ ఐఫోన్ ఆయన ప్రజెంట్ వాడే ఐఫోన్ పాస్వర్డ్ మర్చిపోయానండి, ఏదో ఉండాలన్నాడు. సో అక్కడ దొరికిపోయాడు ఆయన. ఈ రెండే చిన్న చిన్న విషయాలే. అండ్ అదే ఫోన్ విషయంలో కూడా ఇప్పుడు కవితను కూడా నీ పాత ఫోన్లు అన్నీ తీసుకురా అంటే పాత పాత తేవచ్చు. 2021 తర్వాత 2022 తర్వాత మ్యానుఫ్యాక్చర్ అయిన ఫోన్స్, అప్పటి ఆండ్రాయిడ్ సిస్టమ్స్ అన్ని తీసుకొచ్చి ఇవే నా పాత ఫోన్లన్నీ అక్కడ పెట్టింది.
అవును.
సో ఆమె అక్కడ దొరికిపోయింది, ఆమెను అంతే చేశారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇద్దరు కూడా అంటే వాళ్ళు అబద్ధం చెప్తున్నారని వాళ్ళకి తెలుసు, మాకు తెలుసు, ప్రపంచమంతా తెలుసు. ఈ which is not possible, వాళ్ళు దాన్ని అబద్ధం చెప్తున్నారు, అదే నిజం అంటున్నారు.
ఓకే.
సో ఇంకేదో నిజం ఉందని వీళ్ళకి తెలుసు. ఇప్పుడు ఇద్దరిని కూర్చోబెట్టి ఒకసారి విచారిస్తే అసలు విషయాలు బయటకు వస్తాయి. కానీ అది ఇప్పట్లో అయ్యే పని కాదు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న స్టేజ్ ఏంటంటే ఈడీ డ్యూటీ అయ్యి కొంచెం పక్కకు జరిగి సిబిఐకి రూట్ క్లియర్ చేసింది కవిత విషయంలో. kejriwal ఇంకా ఈడీ కంట్రోల్లోనే ఉన్నాడు, ఇంకా ఆయన సిబిఐ దాకా రాలా. ఈవిడిని అయ్యాక సిబిఐ మళ్ళీ అటు వెళ్ళి మళ్ళీ ఈడీ ఇటు వచ్చి ఒకేసారి ఇద్దరు లేకపోతే ముగ్గురు అందరు కలిసి విచారిస్తే ఒకానొక నిజం ఏదో ఒక టైంలో చిన్న క్లూ బయటకు వస్తుంది. ఆ ఒక్క చిన్న తీగను అలా లాగితే డొంక కదిలి అంతే. ఆల్రెడీ అదే జైల్లో ఈమె నాకు డబ్బులు ఇచ్చింది, నేను ఈయనకి ఇచ్చాను, ఈ డబ్బాలో పెట్టించాను, పలానా డేటు, పలానా తేదీ, పలానా ప్లేస్, పలానా కారులో వెళ్ళానని చెప్తున్నాడు సుకేష్.
హ్మ్.
ఆల్రెడీ అక్కడే ఉన్నాడు ఆయన, ఆయన పక్కనే ఉన్నాడు.
ఓకే. హ్మ్.
సో ఇంతమంది అక్కడే ఉండి అంతమంది అలా చెప్పి అండ్ అప్రూవల్గా మారి బయటకు వస్తుంటే వీళ్ళు ఇప్పటిదాకా కవిత కనలేదు, వినలేదు, తెలియదు, పేరుకు తగ్గట్టు.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ఆయన కూడా నాకు తనకేం తెలియదు, కవిత సరిపోయింది.
కనలేదు, వినలేదు, తెలీదు. ఓకే. అమ్మో! చాలా బావుంది. ఆ!
ఆయన కూడా అంతే, kejriwal కూడా అంతే. అసలు నా పేరు కూడా నాకు సరిగ్గా అర్థం కావట్లేదు, ఏంటండి నా పేరు అని అడుగుతున్నాడు ఆయన.
హ్మ్.
ఆయన వ్యవహారం అలాగే ఉంది. అఫ్ కోర్స్ ఆయన కొంచెం హెల్త్ కూడా బాగాలేదు అనుకోండి, కొంచెం కుంగిపోయాడు. అప్పుడే 4.5 కిలోలు తగ్గాడు, ఇప్పుడు 5-6 కిలోలు తగ్గిపోయాడు.
హ్మ్.
చాలా కొంచెం అంటే నీరసంగానే ఉన్నాడు, ఆయన కనబడుతున్నాడు.
ఆ!
కవిత ఏంటంటే హైడింగ్ డ్రామాలోనే ఉంది. ఇంకా ఒకరోజు తెలుస్తుంది, బయటపడుతుంది.
హ్మ్.
ఇంకా కేవలం కలిపి విచారణ అంటే జరుపుతారు స్లోగా, ఆ ప్రాసెస్ కూడా ఉంటుంది 100%.
ఉంటది. హ్మ్. అంటే కంపల్సరీగా వాళ్ళు, ఎందుకంటే మనం చాలా కేసులు చూస్తుంటాం కదా! ఇద్దరిని కలిపి మాట్లాడి ఎదురు బెదురు చెప్పి ఈ ఆన్సర్ అయితే కట్ చేస్తారనమాట. వీళ్ళు చెప్పింది వీళ్ళు వింటారు. మళ్ళీ వీళ్ళు చెప్పింది వీళ్ళు వింటారు. కానీ ఒకేసారి ఒకళ్ళొకరికి వినపడతది.
కానీ అది ఎట్లా అంటే ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి విచారాలు జరిపితే చాలా కేసులలో నిజాలు తెలుస్తాయి.
హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళకి ప్రిపరేషన్కి కొన్ని ఏళ్ళ టైం దొరికింది.
అది. హ్మ్.
లిక్కర్ స్కామ్ బయటికి వచ్చిన తర్వాత నుంచి ఇప్పటి వరకు 2 ఏళ్ళు గడిచిందండి.
చాలా లాట్ ఆఫ్ టైమ్ ఉంది వాళ్ళకి. హ్మ్.
వీళ్ళు ఎప్పుడో ప్రిపేర్ అయి ఉంటారు, జరిగే పరిణామాలన్నీ అన్నీ తెలుసు కదా వీళ్ళకి.
అవును. అవును. అంటే అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి.
అండ్ గతంలో అధికారంలో ఉంది, ఆ టైంలోనే లిక్కర్ స్కామ్ ఉంది.
హ్మ్.
సో అప్పుడు అధికారంలో ఇప్పుడు వీళ్ళకి హెల్ప్ చేసిన, ఫోన్ ట్యాపింగ్ విషయంలో హెల్ప్ చేసిన ఈ పెద్ద పెద్ద పోలీసులు అందరూ కూడా వాళ్ళకి చెప్పుకుంటారు అసలు ఏం జరుగుద్ది, ఫస్ట్ ఇక్కడికి తీసుకెళ్తారు, తర్వాత అక్కడ కూర్చోబెడతారు, అక్కడ నిలబెడతారు, అక్కడ ఇది చేస్తారు, అవన్నీ ముందే ప్రిపేర్ అయి ఉంటారు వీళ్ళు.
అవును. హ్మ్.
ఇలా అడిగినప్పుడు ఇలా చెప్పాలి, ఈ పరికరం తెచ్చి అడుగుతారు, ఇలాంటివి యూజ్ చేస్తారు, అన్నీ ముందే చెప్పి పంపింది.
హ్మ్. అది.
ఈమె మంచిగా చదివిస్తే ఉన్నమతి పోయింది అన్నట్లుగా వ్యవహరిస్తుంది. ఇక్కడికి వచ్చేసి ఇదంతా పొలిటికల్, అది పొలిటికల్, ఇది డ్రామా అని చెప్పి గట్టిగా మాట్లాడుతుంది. బట్ రేపో ఎల్లుండో తెలిసిపోతుంది, అందరికీ తెలుసు ఈవిడే చేసింది అని.
హుహు. అది ఎలా బయటకొస్తుందో చూడాలి ఇక మనం.
చూడాలి.
వీళ్ళిద్దరు కలిపారు కాబట్టి. అది కలుపుతారు.
కలుపుతారండి, ఇంకా కలపలా కలుపుతారు.
ఆ! కలుపుతారు. ఈ ట్వీట్లు ఈ మధ్యన చాలా గొడవలు గొడవలుగా ఉంటుంది. ఆ మధ్యన ఏంటంటే కేటీఆర్ విషయంలోను, సమంత గారి విషయంలో కొద్దిగా పుకార్లు ఇయన్నీ వచ్చినాయి. అంటే విడాకులు ఎందువల్ల వచ్చినాయి అన్నీ కూడా. ఇప్పుడేంటంటే ఆయన ఒక ట్వీట్ చేశారు. అంటే ఆనందంగా ఎన్ని కష్టాలున్నా సరే నవ్వుతూ ఉండాలని చెప్పేసి, అంటే ఆయన చాలా కష్టాలు పడుతున్నారులెండి. అంటే కుటుంబ పరంగాను, అలాగే పార్టీ పరంగా చాలా ఇబ్బందులున్నాయి. అయినా సరే నవ్వుతూ ఉండాలంటే దాన్ని సమంత గారు దానికి రెస్పాండ్ అయ్యారు. దీన్ని ఎలా చూద్దాం అంటారు?
చాలా మందికి ఇది ఇంకోలాగా అర్థమవుతుంది.
హ్మ్.
యాక్చువల్గా కేటీఆర్ ఏం చేశాడంటే, ఫర్ ఎగ్జాంపుల్ క్రోనలాజికల్ ఆర్డర్లో మాట్లాడుకుందాం. ఆమె ఏదో లిక్కర్ దందా చేసి తిహార్ జైల్లో కూర్చుంది.
కవిత గారు.
దాని గురించి వీళ్ళేం మాట్లాడి చావట్ల. తండ్రి ఏమో ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇరుక్కున్నాడు.
ఈయనను మాత్రం ఎందుకు వదలాలి అని చెప్పి ఈయన గుట్టు లాగితే ఈయనకి డ్రగ్స్ కేసులో ఉన్నాడని, ఇంకా రకరకాల హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్లు చేశాడని, ఇంకేమో పిచ్చి పిచ్చి కార్యకలాపాల్లో ఉన్నాడని రీసెంట్గా మంత్రి కొండా సురేఖ గారు కూడా చెప్పారు, చాలామంది మీడియా వాళ్ళు చెప్పారు, ఎంతోమంది చెప్పారు. నన్ను అట్లంటావు ఇట్లంటావు నీ తోట తీస్తా అని ఈయన కూడా అన్నాడు. అక్కడికి వదిలేద్దాం ఆ కథని. అసలు విషయానికి వస్తే ఎవరో కేటీఆర్ ఎవరో హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్లు చేశాడు, ఏదో జరిగింది. మధ్యలో సమంత ఇరుక్కుంది అనవసరంగా. ఏమన్నారంటే సమంత విడాకులకు కూడా కారణం కేటీఆరే, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఉంది అన్నారు. కేసీఆర్ కేటీఆర్ ఎవరో ఒకరు అలకర్మ సమంత ఫోన్ ట్యాపింగ్ చేయడం వల్లే వాళ్ళకి విడాకులు వచ్చాయి అన్నారు. ఇక్కడ కేటీఆర్ దొంగ, కేటీఆర్ దగాకోరు అని మనం చెప్పలేము. సమంతకి శిక్ష చేశాం. ఏమని? ఇప్పుడు సమంత ఫోన్ ట్యాప్ అయింది, ఇందులో ఏదో వ్యవహారం ఉండి నాగార్జున గారికో నాగ చైతన్యకో తెలిసింది.
అవును.
తెలిసేసరికి నువ్వు దగ్గర అలా చేసావు ఇలా చేసావు అని చెప్పి కటీఫ్ కటీఫ్ చెప్పుకొని విడిపోయారు. అంటే ఇప్పుడు నిందితురాలు నేరస్తురాలు ఎవరు? సమంతేగా.
అవును.
అంటే ఆమె ఫోన్లో ఏదో ఉండకూడనిది ఉన్నట్టు, అంటే ఆవిడ ఎవరో చేయకూడని వ్యక్తులకు ఫోన్ చేసినట్టు, వెళ్ళకూడని చోటికి వెళ్ళినట్టు, రకరకాల పనులు ఏవో చేసినట్టు వీళ్ళు నిర్ధారించినట్టేగా.
అవును.
అంటే ఆమె ఏదో తప్పు చేసింది, తప్పు చేసి ఆమె ఫోన్ ట్యాప్ చేస్తే ఆమె దొరికింది. ఆ దొరకడం వల్ల ఇంట్లో విడాకులు అయ్యాయి. మళ్ళీ పరోక్షంగా సమంతకే నువ్వు నిందిస్తున్నావు.
అవును.
ఇప్పుడు ఏం లైమ్ లైట్లోకి సమంత ఎందుకు వచ్చింది? అసలు అవసరమే ఉంది అంటే ఏదో పాపం అప్పట్లో చేనేత కార్మికులకి ఈమెని బ్రాండ్ అంబాసిడర్ చేసిన పాపానికి, నిలబడ్డ పాపానికి, ఆ రెమ్యునరేషన్ తీసుకున్న పాపానికి ఇప్పుడు అనుభవిస్తుంది సమంత. అంతే, అంతమించి ఇంకేం లేదు. అయితే ఒక మంత్రి వచ్చింది, కేటీఆర్ని తిట్టింది, కేటీఆర్ కూడా ఆ మంత్రిని తిట్టాడు, వాళ్ళు వాళ్ళు తిట్టుకున్నారు. మధ్యలో సమంత ఎందుకు వచ్చింది? అవసరం లేదు కదా బేసికల్లీ.
అవును.
సో ఆ రకంగా చూసుకుంటే ఎప్పుడో 4 ఏళ్ల క్రితం నేను విడిపోయా. అండ్ ఆ తర్వాత విడాకులు తీసుకున్న ప్రతి ఒక్కరిని సమంతతో పోల్చే చెప్పేవాళ్ళు ప్రతి ఒక్కరు. నిహారిక విడాకులు తీసుకుంది, చిరంజీవి రెండో కూతురు రెండో పెళ్లి విడాకులు తీసుకుంది.
అవును.
ఇన్ని విడాకులు అవుతున్న కొద్దీ ఎంతమంది విడిపోయినా సమంత విడాకుల తర్వాత ఇలా జరిగింది అలా జరిగింది, సమంత నాచే సమంత ఎప్పుడు వాళ్ళిద్దరే లైమ్ లైట్లో ఉంటారు. రీజన్ కూడా ఉంది, ఎందుకంటే విడాకులు తీసుకున్న వాళ్ళు ఈ మధ్య ఏంటంటే ఒక కరికులం ఫాలో అవుతున్నారు నీట్గా. అది ఎట్లా అంటే ఫస్ట్ పేరు వెనకాల తోకలు కత్తిరించాలి ఇన్స్టాగ్రామ్లో, వాళ్ళ ఇంటి పేరు వీళ్ళ ఇంటి పేరు మార్చేసి మళ్ళీ వాళ్ళ యథాస్థితికి రావాలి. తర్వాత వాళ్ళ ఫోటోలు వీళ్ళ ఫోటోలు డిలీట్ చేసేయాలి, పెళ్లి ఫోటోలు డిలీట్ చేసేయాలి. నెక్స్ట్ అకౌంట్ని ప్లెయిన్గా పెట్టుకోవాలి. చూసే జనాలు అనుకుంటారు ఆ సమ వీళ్ళ ఫోటోలు డిలీట్ చేశారంటే ఇక విడాకులే అని, 6 నెలలకు 4 నెలలకు మేము విడిపోయామండి అని ఒక పోస్ట్ పెట్టేస్తారు.
ఏదో ఉందని.
ఇట్లాగే ఇదే సిస్టమ్ అందరూ ఫాలో అవ్వకుండా వచ్చారు.
ఇది ట్రెండ్ అనుకోవచ్చు లేకపోతే.
ఆ ట్రెండ్ అందరూ ఫాలో అయ్యేసరికి సమంత స్టార్ట్ చేసింది, వీళ్ళందరూ ఫాలో అయ్యారు అనే దానికి ఉండి ఎవరు విడిపోయినా ఆమె పేరు వాడుతున్నారు ఊరికే సరదాగా. సరే ఏదో సరదాగా వాడారో లేకపోతే అనుకోకుండా వాడారో వాళ్ళ వాళ్ళ ఇష్టం.
హ్మ్.
కానీ ప్రతిసారి సమంత విడాకులు, సమంత విడాకులు లైమ్ లైట్లోకి వస్తుంది. మర్చిపోయారు జనాలు. సమంత ఇప్పుడు మళ్ళీ సిటాడెల్తో వస్తుంది.
హ్మ్.
ఆయన ఏదో దూతా చేసుకుంటున్నాడు, తండేలు చేసుకుంటున్నాడు, అందరూ మర్చిపోయారు. మొన్న బిగ్ బాస్ షోలో కూడా విజయ్ దేవరకొండ వస్తే ఖుషి సినిమా ప్రమోషన్కి నువ్వు ఒక్కదానివే వచ్చావు, నీ హీరోయిన్ సమంత రాలేదా అని సరదాగా అన్నాడు నాగార్జున.
ఓకే.
అంత సరదాగా అన్నాడు. సో వాళ్ళందరూ సరదాగానే ఉన్నారు. ఏదో జరిగింది యాక్సిడెంటల్గా, పీపుల్ are happy అనుకునే టైంలో ఈ కేటీఆర్ మధ్యలో దూరి సమంతను లాక్కొచ్చాడు.
హ్మ్.
ఓకేనా? ఇప్పుడు చేయాల్సిందంతా చేసి పెంటంతా పెట్టాడు.
హ్మ్.
కానీ రకుల్ ప్రీత్ సింగ్ నీకు సంబంధం ఉంది అంటే ఆయన మాట్లాడట్లా.
హ్మ్.
సమంతకి నువ్వే అన్యాయం చేసావంటే ఆయన మాట్లాడట్లా. ఆయన మాట్లాడట్లా. సైలెంట్గా ఉండి, సైలెంట్గా ఉండి ఏం చేశాడు? జీవితంలో మనం చాలా కష్టాలు అవి ఇవి అనుభవిస్తాము, దేన్నైనా చిరునవ్వుతో ఎదుర్కోవాలి హీ అని ఒక పోస్ట్ పెట్టాడు.
హ్మ్. అవును.
దానికి సమంత నీకు దండం రా నాయన అని ఇట్లా పెట్టింది.
హ్మ్.
ఇట్లా దండం చేయాల్సిన పెంటంతా చేసి సంబంధం లేని వ్యవహారంలోకి మా అందరినీ లాగి నవ్వుతూ ఉండండి హీ అని పోస్ట్ పెడతావా?
ఓకే. హ్మ్. హ్మ్.
దండం రా బాబు నీకు, నిన్ను మెచ్చుకోవాలి, నీకు దండేసి దండం పెట్టాలన్నట్లుగా ఇలా పెట్టింది.
ఓహ్! మీకలా అర్థమైందా?
అలా అర్థం అవ్వలేం కదా, అలాగే పెట్టింది అంతే.
ఆ! అంతే.
సమంత పెట్టింది దండం.
హ్మ్. హ్మ్. నీకోద ఆ!
గొప్ప విషయం చెప్పారండి అని కాదు, అప్రిషియేటెడ్ అని కాదు, వెల్ సైడ్ సార్ అని కాదు, ఇంకేది కాదు.
హ్మ్.
పనికి మాలిన పెంట అంతా పెట్టావు, మాకు తెలియకుండా మా ఫోన్లన్నీ ట్యాపింగ్లు చేసావు, అనవసరంగా వ్యవహారాలందరికీ మమ్మల్ని లాగావు, సైలెంట్గా ఉండి పండ్లిగిలు ఇచ్చా 32 పళ్ళు బయట పెట్టి నవ్వుతూ ఉండండి అని ఒక మెసేజ్ ఇస్తావా?
హ్మ్. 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 హ్మ్.
దండం రా బాబు.